కోవూరు మండలం కోవూరు పంచాయతీలోని ఎన్ఎస్ఆర్ కాలనీ, నందలగుంట మరియు పాటూరు పంచాయతీల నందు సుపరిపాలన తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొన్నారు. ప్రతి ఇంటికి ఆమె వెళ్లి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అస్తవ్యస్తంగా ఉన్న రాష్ట్రాన్ని సరిదిద్దుకుంటూ అభివృద్ధి, సంక్షేమం రెండు సమపాళ్లలో చేయగలుగుతున్న ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడని కొనియాడారు. పేద ప్రజలకు మంచి జరగాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందని, పేద ప్రజల ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం అని పేర్కొన్నారు. విద్యార్థులకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం, సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరుతో విద్యా సామాగ్రి అందిస్తున్నామని అన్నారు. నారా లోకేష్ బాబు ఏదైతే చెప్పారో దాని కార్యకర్తలు అయిన నాయకులు ఆయన అదే లక్ష్యంతో ముందుకు సాగుతున్నామని అన్నారు. పల్లె పండుగ కార్యక్రమంతో గ్రామాల్లో రోడ్లన్నీ వేయడం జరుగుతోందని తెలిపారు. నియోజకవర్గంలో పరిశ్రమలు తీసుకొచ్చి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడమే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ముఖ్య లక్ష్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెన్నాడెల్టా చైర్మన్ జెట్టి రాజగోపాల్ రెడ్డి, ఎంపీపీ పార్వతి, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సుపరిపాలనలో తొలి అడుగు ఎన్ఎస్ కోవూరు ఎన్ఎస్ఆర్ కాలనీలో ఇంటింటికి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ వెళ్ళడం జరిగింది. స్థానిక నాయకులు, ఇక్కడికి విచ్చేసిన స్థానిక తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈరోజు మీకు అందరికీ తెలుసు, మనము ఏదైతే ఎలక్షన్ ముందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారో సూపర్ సిక్స్ పథకాలైతేనేమి, ఇలాంటివన్నీ ఏవైతే చెప్పామో అవన్నీ ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ వరకు ఈరోజు మనం చేసుకున్నాము. అవి ప్రజలకందరికీ అందుతున్నాయా, అర్హత కలిగిన వాళ్ళకి అందుతున్నాయా లేదా అని ముఖ్యమంత్రి గారు ఇంటింటికి వెళ్ళి కనుక్కోమండం జరిగింది. అందుకే ప్రతి నాయకుడు, కేఎస్ఎస్ నాయకుడి నుంచి, బూత్ కన్వీనర్ల దగ్గర నుంచి, బూత్ ఇన్ఛార్జీల దగ్గర నుంచి, కో కన్వీనర్ల దగ్గర నుంచి, క్లస్టర్ ఇన్ఛార్జీల దగ్గర నుంచి అందరూ కూడా ఈరోజు ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ వాళ్ళకి ఏమేం కావాలో తిరిగి మనం వాళ్ళకి అందుబాటులోకి తెచ్చే విధంగా మనం ఈ ప్రోగ్రామ్ని చేసుకోవడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ సమస్యలు ఏమన్నా ఉంటే అక్కడికక్కడే మనం సాల్వ్ చేసుకునే అవకాశం కూడా మనకందరికీ కల్పించారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి అందుకు మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మనం అన్నిటికన్నా ముఖ్యంగా ఉచిత ఇసుక ఇస్తామని చెప్పాము. ఎంతోమంది భవన కార్మికులు ఇక్కడ ఈరోజు ఈ కాలనీలో తిరిగితే ఎంతోమంది బేల్దార్ వాళ్ళు కానీ, హౌసింగ్లో కూలికి వెళ్ళే వాళ్ళు కానీ ఎంతోమంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళకి అందరికీ లబ్ధి చేకూరడం జరిగింది. అదేవిధంగా దీపం టూ పథకం కింద మనం గ్యాస్ సిలిండర్స్ ఇవ్వడం జరిగింది.
తీర ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గంలో మత్స్యకార భరోసా ఇచ్చుకోవడం జరిగింది, పదివేల నుంచి ఇరవై వేల వరకు. అదేవిధంగా తల్లికి వందనం, స్కూళ్ళు తెరవంగానే ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఇస్తామని చెప్పి మనం చెప్పడం జరిగింది. ఈరోజు ఒక్కరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, ఏ కాలనీకి పోయినా ముగ్గురు నలుగురు బాబు విద్యలోనే విద్య విద్యా వ్యవస్థలో సంస్కరణలు తీసుకొస్తూ ప్రతి క్లాస్కి ఒక టీచరు అనే కాన్సెప్ట్ తీసుకొస్తూ మధ్యాహ్న మధ్యాహ్నం డొక్కా సీతమ్మ భోజన పథకం, సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరుతో స్కూల్ కిట్స్ అత్యంత నాణ్యతతో ఇవన్నీ ఇస్తూ పేరెంట్స్కి, టీచర్స్కి, పిల్లలకి మధ్య సమన్వయం కుదురుస్తూ వాళ్ళ చదువుల గురించి తెలుసుకుంటూ ఎంతో ఇంట్రెస్ట్ చూపుతూ ఈ విద్యా రంగాన్ని సంస్కరణల వైపు రాబోయే రోజుల్లో ఈ విద్యార్థులే మన భవిష్యత్తు అనే విధంగా పునాదులు వేసుకుంటూ వెళ్తున్నారు. అదేవిధంగా ఎన్నో గుంటల పడి ఐదు సంవత్సరాలు తట్ట మట్టి కూడా వేయకుండా ఉన్న ఈ రోడ్లు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి వల్ల ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ అయితేనేమి, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఫండ్స్ అయితేనేమి, ఇవన్నిటిలో మనం ప్రతి ఊర్లో కూడా, ప్రతి గ్రామంలో కూడా పల్లె పండుగ అనే దాంతో మనం రోడ్లు వేసుకోవడం జరిగింది. ఎంత రోడ్లు వేసినా గత ఐదు సంవత్సరాల్లో రోడ్లే వేయకుండా ఉండిన దానివల్ల ఇక్కడ ఈరోజు ఈ ఎన్ఎస్ఆర్ కాలనీలో ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు అంటే మనకు వచ్చే డబ్బుల్లో కొంచెం కొంచెం వేసుకుంటూ వస్తున్నాం. ప్రతి దగ్గర దాన్ని అలకేట్ చేయాలి అనే ఉద్దేశంతో చేస్తున్నాం. ఈరోజు ఇక్కడ కొంచెం వేసాం, కానీ ఇంకా కొంచెం మోకాడు లోతులో నీళ్ళల్లో మహిళలు ఇప్పుడే అందరూ చెప్పారు వాళ్ళకి కాలువలు కావాలని, అదేవిధంగా రోడ్లు కావాలని. మేము వాన వస్తే ఇంత ఇదమ్మా మా పరిస్థితి అని నాకే చూపించారు, నేనే చూశాను ఇప్పుడు. కాబట్టి రాబోయే రోజుల్లో ఇవన్నీ కూడా మీకు ఏ అయితే నేను మాట ఇచ్చానో అవన్నీ కూడా చేస్తా.